సుప్తచేతనాత్మక మనసు యొక్క నిర్మాణాలు అంటే మీకు కావాల్సిన దాన్ని పదే పదే మీ సబ్కాన్షియస్ mind కి చెప్పడం ద్వారా మీరు కోరుకున్నది రూపొందడం ప్రారంభమవుతుంది. మనిషి యొక్క ఆలోచన ఒక వస్తువుగా రూపొందుతుంది. అంటే నిజానికి మీరు కోరుకున్నది మీరే సృష్టించుకుంటున్నారు. అలా సృష్టించుకున్న దాన్ని పొందాలంటే ఏం చేయాలన్నది తెలుసుకోవడం ముఖ్య లక్షణం. అదేంటంటే మీలోని భయాలను జయించడం. ఎస్, మరి మీ భయాలన్నీ దేనివల్ల కలుగుతున్నాయి? ఫర్ ఎగ్జాంపుల్, అప్పుల భయం కావచ్చు, ఉద్యోగం రాలేదన్న భయం కావచ్చు, కుటుంబ బాధ్యతల సమస్యల వల్ల వచ్చే భయం కావచ్చు. ఇలా మీలోని భయాలను గుర్తించాలి. లేదంటే ఆ భయం అనేది బాధకు గురి చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీకు ఇష్టమైన మొక్కలను పెంచుతున్నారు అనుకుందాం. వాటి చుట్టూ చిన్న చిన్న కలుపు మొక్కలు పెరగవచ్చు. వాటిని అలాగే వదిలేస్తే మీరు పెంచుకుంటున్న మొక్కలను పాడు చేస్తాయి. ఆ కలుపు మొక్కలను తీసివేయకపోతే అది వృక్షం అయినప్పుడు దాన్ని తీసివేయటం చాలా కష్టం. అలాగే ఇప్పుడు మీలో ఉన్న భయాలను తీసివేయకపోతే అది బాధకు కృంగతీస్తుంది. భయం ఎక్కడ కలుగుతుంది? మీ conscious mind లో జరుగుతున్నాయి. మీరు మీ conscious mind and subconscious mind లో జరిగే ఘర్షణను అర్థం చేసుకోవాలి. ఆ రెండిటిని ఒకే దిశ వైపు దారి చూపాలి. ఇలా మీ conscious mind లో జరిగే భయాలను జయించినప్పుడే మీ సబ్కాన్షియస్ mind లో సృష్టించుకున్న సకల సంపదలను పొందగలరు. Thank you universe.